నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రాజాసింగ్ అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్. మళ్ళీ బీజేపీలోకి రాజాసింగ్ రాబోతున్నారు. ఘర్ వాపసీ అయ్యేందుకు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఎస్, ఈ వ్యాఖ్యలు త్వరలోనే నిజం కాబోతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే రాజాసింగ్ పొలిటికల్ అడుగులు అలానే ఉన్నాయి. మరి ఓ ఇరవై రోజుల క్రితం ఆవేశంగా బీజేపీకి రామ్ రామ్ చెప్పిన రాజాసింగ్ ఇప్పుడు పునరాలోచనలో పడ్డారట. రాజకీయ చౌరస్తాలో నిలబడి కమలం వైపు ఆశగా చూస్తున్నారట. ఆ పార్టీ నుంచి పిలుపు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారట. ఆయన మనసు అటువైపు లాగేస్తోందట. అటు నుంచి జెండా ఊపడమే ఆలస్యం, జంప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారనే టాక్ నడుస్తోంది. మీరు పిలుస్తారా లేక నన్నే రమ్మంటారా అంటూ రాయభారం పంపుతున్నారట. రాజీనామా ట్విస్ట్ లో ఇంతకు ఏం జరగబోతోంది? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను. పొలిటికల్ చౌరస్తాలో రాజాసింగ్ మళ్ళీ బీజేపీలో చేరాలని చూస్తున్నారా? కమలం నుంచి పిలుపు కోసం వేచి చూస్తున్నారా? బీజేపీ అధినాయకత్వానికి లేఖ రాయడంలో ఉద్దేశం ఏంటి? అధిష్టానం నుంచి పిలుపు వస్తుందనే నమ్మకంతో ఉన్నారా? బీజేపీలో రాజాసింగ్ కోరుతున్న మార్పులేంటి? రాజాసింగ్ పై కుట్రలు చేసిన ఆ నేతలెవరు? కొత్త పార్టీ పెట్టే ఆలోచన లేదని క్లారిటీ ఇచ్చినట్టేనా? బీజేపీ నుంచి కాల్ వస్తుందని నమ్మకం నిజమవుతుందా? ఇక మాజీ బీజేపీ నేత goshamahalmla రాజాసింగ్ మళ్ళీ ఘర్ వాపస్ అనేందుకు సిద్ధంగా ఉన్నారా? మళ్ళీ కమలం హైకమాండ్ తో టచ్ లోకి వెళ్లేందుకు ఆయన ట్రై చేస్తున్నారా? అందుకే ఢిల్లీ నేతలకు లేఖ రాశారా? వారి నుంచి తప్పకుండా పిలుపు వస్తుందని, మళ్ళీ బీజేపీలో చేరతారనే నమ్మకంతో ఉన్నారా అంటే రాజాసింగ్ వ్యాఖ్యలను బట్టి చూస్తే అవునని అనిపిస్తోంది. దీంతో బీజేపీలో మరోసారి రాజాసింగ్ అంశం చర్చానీయాంశంగా మారింది. అసలు రాజాసింగ్ ఎందుకు బయటికి వెళ్లారు? మళ్ళీ ఎందుకు కమలం చెంతన చేరాలని చూస్తున్నారు? రాజాసింగ్ రాజీనామా బెదిరింపులకు అధిష్టానం భయపడలేదా? అందుకే తానే బెట్టు వీడి మెట్టు దిగారా? పార్టీ నుంచి వెళ్ళగొట్టేందుకు పార్టీలో కొందరు కుట్ర చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకు ఎవరా లీడర్లు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. బీజేపీలో రాజాసింగ్ రాజీనామా అంశం టీ కప్పులో తుఫానులా మారే సూచనలు కనిపిస్తున్నాయి. బీజేపీతో ఆయన రాజీకి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. జరిగిందేదో జరిగిపోయింది, మళ్ళీ పార్టీలోకి వస్తా, నన్ను తీసుకోండి అనే అభిప్రాయానికి రాజాసింగ్ వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే ఆయన బీజేపీ హైకమాండ్ తో టచ్ లోకి వెళ్లారని, అందుకే లేఖ రాసి రిప్లై కోసం వేచి చూస్తున్నారనే ప్రచారము జరుగుతోంది. రాజాసింగ్ గోషామహల్ శాసనసభ నుంచి మూడు సార్లు బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయం సాధించారు. ఒకసారి అసెంబ్లీ బీజేపీ నేతగా కొనసాగారు. ఇక పార్టీలో ఫైర్ బ్రాండ్ గా, కట్టర్ హిందుత్వవాదిగా పేరొందారు. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయం, పార్టీలోని కొందరి నేతలపై గుస్సుగా ఉన్న ఎమ్మెల్యే రాజాసింగ్ కొన్ని అనూహ్య పరిణామాల నేపథ్యంలో కమలం పార్టీకి రాజీనామా చేశారు. తను చేసిన రాజీనామాను ఢిల్లీ పెద్దలు ఆమోదించారని, రాజీనామాకు దారితీసిన పరిస్థితులపై ఆరా తీస్తారని ఆయన భావించారు. కానీ అక్కడ అసలు ట్విస్ట్ మొదలైంది. పదకొండు రోజుల తర్వాత ఆయన రాజీనామాను జాతీయ నాయకత్వం ఆమోదించింది. దీంతో పదకొండేళ్ల తన ప్రయాణం కేవలం పదకొండు రోజుల్లోనే ముగించిందని చెప్పవచ్చు. పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయంతో షాక్ తిన్న రాజాసింగ్ ఎందుకు ఇలా అయిందని ఆవేదన చెందినట్లు తెలుస్తోంది. తాను ఒకటి తెలిస్తే అధిష్టానం మరో విధంగా ఆలోచన చేసిందని మనసులో తెగ మదన పడిపోయారని సమాచారం. ఇక రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత పార్టీ పెద్దలు పిలిచి తనతో మాట్లాడతారని భావించారు. ఆ సమయంలో పార్టీలో జరుగుతున్న పరిణామాలు, కొందరి నేతల కారణంగా పార్టీకి జరుగుతున్న నష్టం, కింది స్థాయిలో కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులను జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకున్నారు. కానీ అలా జరగలేదు. అనూహ్యంగా ఆయన రాజీనామాను ఆమోదించడంతో ఆయన పునరాలోచనలో పడ్డారు. దీంతో పార్టీలో జరుగుతున్న విషయాల్ని వివరిస్తూ ఎమ్మెల్యే ఢిల్లీ పెద్దలకు లేఖ రాసినట్లు చెబుతున్నారు. తాను రాసిన ఉత్తరానికి త్వరలోనే స్పందిస్తారని ఆశాభావంతో ఉన్నారు. దాంతో కేవలం తాను చెప్పిన విషయాలే కాకుండా ఐబీ నుంచి కొన్ని నిఘా వర్గాల నుంచి సమాచారం తెప్పించుకొని అన్ని సంగతులు మాట్లాడే అవకాశం కల్పిస్తారని ఆయన ఆశిస్తున్నారు. ఇక ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాను బీజేపీ ఆమోదించి దాదాపు నెల రోజులవుతున్నా ఇప్పటి వరకు ఆయన ఏ పార్టీలో చేరలేదు. కమలం పార్టీ నాకు ఎమ్మెల్యేగా మూడు సార్లు అవకాశం ఇచ్చిందని, హిందుత్వం గురించి స్వచ్ఛంగా మాట్లాడే వేదిక కాషాయ పార్టీలో ఉంటుందని ఆయన అంటున్నారు. నా బాధ, ఆవేదన, ఆక్రోశం అంతా పార్టీకి నష్టం కలుగుతుందని, పార్టీ బలోపేతం కోసం ఎలా ముందుకు వెళ్లాలో పార్టీ పెద్దలకు చెప్పాలన్నదే తన అభిమతం అంటున్నారు. అంతే తప్ప నాకు పార్టీపై ఎలాంటి కోపం లేదని, కొందరి వ్యక్తుల వల్ల అధికారంలోకి రావాల్సిన పార్టీ అధికారానికి దూరం అవుతుందని ఇదే తనను వేధిస్తున్న అంశం అంటున్నారు. ఇక తాను బీజేపీలో తప్ప మరో పార్టీలకు వెళ్లేదే లేదని రాజాసింగ్ కరాఖండిగా చెప్తున్నారు. మరోవైపు పార్టీలోకి వచ్చేందుకు ఆయన తన వర్గాలతో రాష్ట్ర పార్టీ పెద్దలకు రాయబారం చేస్తున్నట్లు వినికి వినిపిస్తోంది. ఈ మధ్య గోషామహల్ కి చెందిన పలువురు కార్యకర్తలు ఎమ్మెల్యే వర్గంగా ముద్రపడిన వారు నాంపల్లిలోని పార్టీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి రాష్ట్ర అధ్యక్షుడి రామచంద్రరావును కలిశారు. కేవలం అధ్యక్షుడిని కలిసి సన్మానించాలని వచ్చినట్లు కార్యకర్తలు అంటున్నప్పటికీ పార్టీలోకి రాజాసింగ్ వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు ఇచ్చేందుకు వారు వచ్చారని, పార్టీలో చేరేందుకు ఎమ్మెల్యే సుముఖంగా ఉన్నట్లు రామచంద్రరావు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ఆయన ఎప్పుడైనా పార్టీలోకి పురాగమనం చేయవచ్చుననే టాక్ వినిపిస్తోంది. అందుకే తగిన విధంగానే గోషామహల్ ఎమ్మెల్యే మాటలు, ఆయన తీరు కనిపిస్తున్నాయి. ఏదేమైనా ఎమ్మెల్యే రాజాసింగ్ కమలం పార్టీలోకి రావడం ఖాయమనిపిస్తోంది. పార్టీ పెద్దలు రమ్మంటే వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన చెబుతున్నారు. పార్టీలో జరుగుతున్న విషయాలను పార్టీ పెద్దలకు చెప్పాల్సిన అవసరం ఉందని మాత్రమే అంటున్నారు. అధిష్టానం పెద్దల పిలుపే ఆలస్యం, కమలం పార్టీ కార్యాలయంలో వాలిపోయేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన అనుచరులు చెబుతున్నమాట. మరి ఇదే నిజమైతే అతి త్వరలోనే ఘర్వాపసిగా మళ్ళీ బీజేపీలోకి రాజాసింగ్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అది ఎంత కాలానికి అనేది ఆశగా ఎదురు చూస్తున్నారు రాజాసింగ్ అభిమానులు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరికీ చెప్తున్నానండి, మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా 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 బలం.
కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. కంటెంట్ వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి, అప్పుడు మన వీడియోస్ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.